గత బీఆర్ఎస్ పాలనలో నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చినట్టు చేసి గుంజుకున్నారని mlc balmuri venkat విమర్శించారు. న్యాయపరమైన చిక్కులను విడదీసి తాము నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చామన్నారు. మహిళలకు ఉచిత రవాణాపై మొదటి నుంచి ఆ పార్టీ నేతలు అక్కసు వెళ్ళగక్కుతూనే ఉన్నారు అంటున్న వెంకట్తో మా bureau chief Srinivas face to face.
Mlc Balmuri Venkat మనతో ఉన్నారు. చెప్పండి balmoor venkat గారు, మరొకసారి కేటీఆర్ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు మహిళల పట్ల. తర్వాత మళ్ళీ నాలుగు ఖర్చుకొని చింతిస్తున్నాను అన్నాడు వ్యాఖ్యల పట్ల. ఈ పరస్పరం విరుద్ధ ప్రవర్తనను ఎట్లా చూస్తారు?
కేటీఆర్ గారు బహుశా అధికారాన్ని కోల్పోయినాక పాపం వారు ఏం మాట్లాడుతారో అర్థం లేకుండా అర్థం కాకుండా మాట్లాడుతున్నారు. ఈరోజు మహిళల పట్ల మొట్టమొదటికెళ్ళి కూడా ఏదైతే సంబంధించి బీఆర్ఎస్ పార్టీ ఒక వ్యతిరేకంగా పనిచేస్తుందని చాలా స్పష్టంగా కనబడుతుంది. ఎందుకంటే గతంలో వారు అధికారంలో ఉన్నప్పుడు మహిళలకు ఏదైతే సంబంధించి మహిళా మంత్రి లేకుంటే మహిళల సమస్యలపైన వారు పట్టించుకోలేదు. ఈరోజు ఏదైతే మహిళలకి పెద్దపీట వేసే విధంగా అధికారంలోకి రాగానే మహిళలకు ఉచిత ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీని తీసుకొని వస్తే వారికి దాదాపు ఒక 50% సమస్యలు పరిష్కారం అయితే వారు ఎక్కడ వెళ్ళాలన్నా కూడా ఉచిత ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఉంటే వారికి ఇబ్బంది కలగకుండా ఉంటుందని ఒక పెద్ద మనసుతోటి ఏదైతే సోనియా గాంధీ గారు ఏఐసిసి వాళ్ళు ఇచ్చిన ఒక గ్యారంటీస్లో కూడా అది ఉంది కాబట్టి దాన్ని ఇంప్లిమెంట్ చేయడంలో మా గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఏకాభిప్రాయానికి వచ్చి అందరితోటి చర్చించి ఇమీడియట్గా మూడో రోజే, అంటే గవర్నమెంట్ ఏర్పడిన మూడో రోజే ఈ యొక్క స్కీమ్ని ఇంప్లిమెంట్ చేస్తే, ఇంప్లిమెంట్ చేసిన మొట్టమొదటి రోజుకెళ్ళి కూడా మాకు ఎట్లా తెలుసు బీఆర్ఎస్ పార్టీ మహిళలకు వ్యతిరేకమని, అది ఒక బయటపడ్డది. ఈరోజు కేటీఆర్ గారు కూడా ఏంటంటే వాళ్ళ మనసులో ఉన్న మాటని ఏదైతే సంబంధించి ఫ్లోలో బయటికి మాట్లాడేశారు. తర్వాత దాని పరిణామాలు రాజకీయంగా పూర్తి స్థాయిలో మట్టి కొట్టుకపోతారని ఒక భయంతో మళ్ళీ దాన్ని వెనకకి తిరిగి తీసుకురు. కాబట్టి తెలంగాణలో ఉన్న మహిళలందరూ కూడా చాలా స్పష్టంగా వారి యొక్క వైఖరి ఈరోజు వారి నోట్లోనే వినడం జరిగింది. సరే, కానీ ఒకటి మంచిది ఏంటంటే అట్లీస్ట్ వారు తర్వాత రాజకీయంగా వారు కంప్లీట్గా ఓడిపోతారు, బీఆర్ఎస్ పార్టీ కొలాప్స్ అవుతుంది అని చెప్పి మళ్ళీ దాన్ని తిరిగి తీసుకొని క్షమాపణ చెప్పారు అని చెప్పి నేను కోరుతున్నాను.
అలాగే బీజేపీలో విలీనం అవుతుంది అన్న వ్యాఖ్యల్ని ఖండిస్తున్నారు. ఖండించి ఇదంతా కొందరు మమ్మల్ని మొదటి నుంచి పార్టీ మాయం కావాలి, పార్టీ పుట్టినప్పటి నుంచే బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, టీఆర్ఎస్ పార్టీ నాశనాన్ని కోరుకునే కొన్ని శక్తులు ఉన్నాయన్నారు. ఎవరిని ఉద్దేశించి అన్నారు?
వారెవరిని ఉద్దేశించారో వారికి తెలవాలి, వారు ఏం మాట్లాడుతారో వారికి తెలవాలి. నన్ను అడిగితే వారు ఎవరిని ఉద్దేశించారు నాకెట్లా తెలుస్తుంది? బీజేపీ బీఆర్ఎస్ కలుస్తుందా కలవదా అని చెప్పి సరే వారు ఎంత బుకాయించినా ఎంత కాదన్నా కూడా రేపు పొద్దున వారి యొక్క కవిత గారు బయటికి వచ్చిన తర్వాత బయటికి రాని కానీ తర్వాత భవిష్యత్తే వారి యొక్క ప్రణాళిక చెప్తుంది. బహుశా కేటీఆర్ గారు కూడా తెలియదు కావచ్చు, కేసీఆర్ గారు మాట్లాడే ఒప్పందాన్ని కుదిరించుకుంటున్నారేమో బిడ్డ కోసము. వాళ్ళ ఇంట్లో పంచాయతీ ఉంది కాబట్టి ఎవరు ఎవరి కోసం ఎన్న విలీనం అవుతుందని చెప్పలేని పరిస్థితి. ముందు వారి యొక్క తండ్రి గారితో స్పష్టత తీసుకుంటే బహుశా రేపు పొద్దున మళ్ళీ వారు కూడా వారు చెప్పిన వ్యాఖ్యలు మళ్ళీ వెనకకి తీసి ఇవాళ తీసుకున్నట్టు మళ్ళీ దాన్ని కూడా వెనకకి తీసుకున్న ఒక పరిస్థితి వస్తుంది.
అలాగే గవర్నర్ కూడా ఎమ్మెల్సీ విషయంలో పెద్ద హైడ్రామా జరిగింది. చివరికి గెలిచారు. ఈ పరిణామాలన్నీ చూస్తే ఏమనుకుంటున్నారు?
గవర్నర్ కోట ఎమ్మెల్సీ స్థానాన్ని చాలా స్పష్టంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే సంబంధించి ఏర్పడంగానే ఒక మైనారిటీకి, దానితో పాటు తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలక పాత్ర పోషించి జేఏసీ చైర్మన్గా ఉన్న కోదండరామ్ గారిని గత 10 ఏళ్లుగా వాళ్ళు పట్టించుకోలేదు. ఎందుకంటే వారిని పట్టించుకోవాల్సిన అవసరం, ఎందుకంటే వారికి సమస్యలు తెలుసు. అటువంటి వ్యక్తి ప్రభుత్వంలో ఉంటేందంటే ఆ ప్రజా సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకొని వెళ్ళి ఆ సమస్యల్ని పరిష్కరించడంలో వారి యొక్క క్రియాశీలక పాత్ర పోషిస్తారు. దాన్ని గుర్తించి మా గౌరవ ముఖ్యమంత్రి గారు గవర్నర్ కోటాలో వారికి ఎమ్మెల్సీ అవకాశాన్ని కల్పిస్తే వారు ఎట్లా గుర్తించలే, మేము గుర్తిస్తే దాన్ని కూడా అడ్డుకునే ప్రయత్నం చేశారు. సరే, ఎట్టకేలకి న్యాయం గెలుస్తుందని ఎంత వాస్తవమో 100% ఈరోజు న్యాయస్థానం కూడా అవన్నిటిని కూడా గుర్తించి ఈరోజు దానికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. దాంతోపాటు ఇవాళ వారి యొక్క ప్రమాణ స్వీకారం కూడా వారు చేయడం జరిగింది. దానికి తెలంగాణలో ఉన్న ఏదైతే ఉద్యమం సమయంలో క్రియాశీలకంగా పనిచేసిన ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఈరోజు పండుగ వాతావరణం నెలకొన్నది. వారందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు.
అలాగే ఉద్యోగాల విషయంలో పెళ్లి కాలేదు, సంసారం చేయలేదు, కానీ పిల్లలు పుట్టిరు అనే ఒక కామెంట్ చేస్తున్నారు. దీన్ని ఎట్లా అన్వయించుకోవచ్చు?
కేవలము ఉద్యోగ నోటిఫికేషన్లు ఇచ్చి ఎగ్జామ్ పెడితే ఉద్యోగం ఇచ్చినట్టు కాదు. ఒక నిరుద్యోగికి ఉద్యోగ పత్రం ఇచ్చి ఉద్యోగం చేసినప్పుడు ఒక నిరుద్యోగి ఉద్యోగిగా మారినప్పుడే ఏదైతే సంబంధించి ఉద్యోగం ఇచ్చినట్టు. గత ప్రభుత్వము నోటిఫికేషన్లు ఇచ్చి ఎగ్జామ్ పెట్టి ఒక పల్లెంలో ఒక చేతితోటి అన్నం పెట్టి ఇంకో చేతితోటి పళ్ళాన్ని గుంజేసుకునే ప్రయత్నం చేశారు. యువకులు ఎగ్జామ్ రాసినాక కూడా కోర్టు కేసులలో ఏదైతే సంబంధించి వాళ్ళ యొక్క కంప్లీట్ ప్రాసెస్ ఆగిపోతే వారు ఉద్యోగం వస్తుందా రాదా అని ఒక మయోమయ పరిస్థితిలో ఉంటే జియో నెంబర్ 3ని తీసుకొని వచ్చి హారిజాంటల్ వర్టికల్ ఇష్యూలో ఒక స్పష్టత తీసుకొని వచ్చి దాన్ని కంప్లీట్గా క్లియర్ చేసి కోర్టు చిక్కుముళ్ళకి వెళ్ళి తీసేసి ఏదైతే సంబంధించి ఉద్యోగ నియామక పత్రాలను యువకులకు ఇచ్చి వారికి ఒక భరోసా కల్పించింది ఈ ప్రభుత్వం. అవన్నిటినీ కూడా ఏదైతే సంబంధించి వాళ్ళు ఉద్దేశపూర్వకంగా ఏదైతే మీరు మేమిచ్చినాము మేమిచ్చినాం మేమిచ్చినాం అంటే మీరు ఇస్తే ఎందుకు ఉద్యోగ నియామక పత్రాలు ఇవ్వలే, ఎందుకు ఆ ఉద్యోగిని ఏదైతే ఆ నిరుద్యోగిని ఉద్యోగిగా మార్చే ప్రయత్నం చేయలేదు? ఎందుకంటే మీ ఆ యొక్క వైఖరి కానీ ఆ ధోరణి కానీ గత 10 ఏళ్ళుగా మీకు లేకుండే ఇప్పుడు మేము చేస్తే అది తట్టుకోలేక జీర్ణించుకోలేక ఏదైతే సంబంధించి కొత్త కొత్త అంశాలు కొత్త కొత్త మాటలు వారు మాట్లాడుతూ, సరే మీ బాధ ఆవేదన మాకు తెలుసు, అసెంబ్లీ ఎలక్షన్స్ తీర్పుని మీరు జీర్ణించుకునే లోపల పార్లమెంట్ ఎలక్షన్స్లో ఇంకా సున్నాకి పడిపోయారు. రేపు పొద్దున ఈ రకంగా విమర్శ చేయకపోతే గ్రామ పంచాయతీ లోకల్ బాడీ ఎలక్షన్స్లో ఒక్క సర్పంచ్ కూడా గెలవలేమని ఒక భయంతో వారు మాట్లాడుతున్నారు. మేము అర్థం చేసుకోగలుగుతాం వారు బాధలు మాట్లాడుతున్నారు.
అలాగే అధికార పక్షం నుంచి ఎమ్మెల్సీ అవకాశం వచ్చింది. గతంలో ఎన్ఎస్యూఐ అధ్యక్షులుగా ఉన్నారు. ఇప్పుడు మీ వారసులు ఎవరు కాబోతున్నారు? మీ వారసత్వాన్ని బాధ్యతలు ఎవరు తీసుకోబోతున్నారు? స్వామి అని ఏఐసిసి ప్రకటించింది, ఆయన బాధ్యతలు ఏంటి?
ఏదైతే సంబంధించి పార్టీ అధిష్టానం ఏ నిర్ణయం తీసుకుంటుందో ఆ నిర్ణయానికి సంబంధించిన వ్యక్తులకి సహకరించి ఏదైతే దానికి అవుట్ గోయింగ్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు వారికి సంబంధించి ఏ రకంగా పనిచేయాలని చెప్పి గైడ్ చేయాల్సిన బాధ్యత మా పైన ఉంటుంది. ఆ రకంగా 100% మేము గైడ్ చేస్తాం. 100% కొత్తగా ఏదైతే నియమించబడ్డ అధ్యక్షుడు కూడా ఆయనని గైడ్ చేస్తే 100% ఆయన కూడా ఎన్ఎస్యూని ఏదైతే ఉన్న రకంగా నాకంటే మంచిగా నడిపే విధంగా కూడా వారిని 100% గైడ్ చేస్తాం, 100%గా నడుపుతాడు అని ఒక నమ్మకం కూడా నాకుంది.
అంటే ఎన్నికల విధానం అనేది ఏంటి, తర్వాత కార్యవర్గాన్ని ఎన్నుకోవడానిక ఏంటి ఓటు విధానం అమల్లోకి వస్తుంది అంటే ఆ ఓటు విధానం కూడా ఉంటుంది అని అంటున్నారు.
ఆ ప్రాసెస్ ఏందో అది మాకు సంబంధించి ఈజీ ఉంటుంది. ఎలక్షన్ కమిషన్ దాని తర్వాత దాన్ని ఏఐసిసి తర్వాత ఎలక్షన్ కమిషన్ డెసిషన్ తీసుకొని ప్రకటిస్తారు. ఏ ప్రాసెస్ ఉంటుందో ఆ ప్రాసెస్ ప్రకారం వెళ్ళి చేయాల్సిన అవసరం ఉంటుంది. అదంతా కూడా within the party internal elections. So internal elections అనేది పార్టీ అంతర్గత విషయము, దానికి సంబంధించి ఏ నిర్ణయాలన్నా పార్టీ తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే అందులో పోటీ చేసేది మా పార్టీ వ్యక్తులే, కొట్లాడుకునేది మా పార్టీ వ్యక్తులే, రేపు పొద్దున గెలిచినా ఓడిపోయినా కూడా ఉండేది మా పార్టీలనే.
అంటే ఎమ్మెల్సీ వెంకట్ ఇప్పటి వరకు నిరుద్యోగులకు బాసటగా నిలిచారు, ఎక్కడున్న వాళ్ళతో సమన్వయం చేసి వాళ్ళలో భరోసా నింపే ప్రయత్నం చేశారు. ఇప్పుడు తదుపరి కార్యాచరణ ఏంటి?
ఎమ్మెల్సీగా నా బాధ్యత ఏమైతే ఉంటుందో, ముఖ్యమంత్రి గారు ఏదైతే ప్రభుత్వం ఏ బాధ్యత అప్పచెప్తుంది ఆ రకంగా నా బాధ్యతను నేను కంప్లీట్ చేస్తాను. కానీ దానితో పాటు ఏదైతే ఇచ్చిన 6 గ్యారంటీని ప్రజలకి తీసుకెళ్ళడం కానీ, దానితో పాటు ఏదైతే సంబంధించి ఆ ప్రతిపక్ష పార్టీలు ఏదైతే విమర్శలు చేస్తున్నారో ఆ వాస్తవాలు ప్రజలకి చెప్పే ప్రయత్నం కానీ, మీ మీడియా ముఖంగా కానీ ఇక్కడ ప్రజలు ఇబ్బంది పడుతుంటే ఆ సమస్యని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని వెళ్ళడం. balmuri venkat అప్పుడు ఏ బాధ్యతలు ఉన్నాడో ఇప్పుడు కూడా అదే బాధ్యతలు ఉన్నాడు. ప్రజల సమస్యల్ని పరిష్కరించడము ప్రతి రాజకీయ నాయకుడి బాధ్యత, నా బాధ్యత కూడా అదే. సరే, పదవులు ఏది మారినా కూడా ఆ బాధ్యతను మటు గత ప్రభుత్వము ఏదైతే మర్చిపోయినట్టు ఈ మేము మటుకు మా ప్రభుత్వంలోని ఏ వ్యక్తులు కానీ నేను కానీ మర్చిపోయే పరిస్థితి ఉండదు.
ఇది మొత్తం మీద బీఆర్ఎస్ నేతలు మొదటి నుంచి కూడా మహిళలకు వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నారు. తొలి క్యాబినెట్లో మహిళలకు మంత్రివర్గంలో స్థానం ఇవ్వకపోవడం ఒక విషయం అయితే, వాళ్ళకు ఆర్టీసీ ఉచిత ప్రయాణం ఏర్పాటు చేసినప్పటి నుంచి వాళ్ళు మహిళల పట్ల విమర్శలు చేస్తూనే ఉన్నారు. ఇది వాళ్ళ వైఖరి బయటపడింది. నిన్న కేటీఆర్ చేసిన వ్యాఖ్యల తర్వాత ఆయన వెనక్కి తీసుకోవడం అనేది ఒక ఆయన వైఫల్యంగానే మనం చూడొచ్చు అని చెప్తున్నారు. అలాగే ప్రభుత్వ విధానాలను నిరుద్యోగుల పట్ల మా ప్రభుత్వం ఒక భరోసా ఇచ్చింది, అండగా నిలిచింది, గత ప్రభుత్వం చెప్పుకునేవన్నీ గొప్పలు మాత్రమే అని చెప్తున్నారు. అలాగే ఎమ్మెల్సీ గవర్నర్ కోట ఎమ్మెల్సీల విషయంలో కూడా న్యాయం గెలిచిందని చెప్తున్నారు. అలాగే ఇక ముందు ఏ స్థానంలో ఉన్నా కూడా ప్రజల సమస్యల పరిష్కారానికి తాను ముందుంటాను. సీఎం రేవంత్ రెడ్డి పార్టీ ఇచ్చిన కార్యక్రమాన్ని సమర్థవంతంగా ముందుకు తీసుకెళ్తూ ఆ కార్యక్రమాలను ప్రజలకు చేరవేయడం, ప్రజలకు వాటి గురించి చెప్పడం, అలాగే వాళ్ళ సమస్యలుంటే పరిష్కరించడానికి తాను ముందుంటాను, పదవి ఏదైనప్పటికీ అని కూడా mlc balmuri venkat చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ మాధవ్తో శ్రీనివాస్, సిటీ విజన్, హైదరాబాద్, ఓటు స్టూడియో.